Hello viewers, welcome to Challa vags V A G S. ఈరోజు మనం అద్భుతమైన పొట్లకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. చాలా మంచిదండి పొట్లకాయ కూర. ఎంత మంచిదంటే ఇది వరకైతే పస్తం కూరలో తినేవాడు, అంటే ఎవరైనా తినచ్చు, ఎవరికైనా అరుగుతుంది, ఎవరికి ఇబ్బంది కలిగించని కూర అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. చేసుకునే విధానంలో చేసుకుంటే అబ్బబ్బా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఒక మూకుడు పెట్టుకుని ఒక చెంచాడు నూనె వేసుకుని తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు అంటే తెలిసిందే కదా. ఓ చెంచాడు పచ్చనిపప్పు, చెంచాడు జీలకర్ర, చెంచాడు ఆవాలు, చెంచాడు మినప్పప్పు, ఓ రెండు ఎండుమిరపకాయ తుంపులు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకుని చక్కగా వేగేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు అటు ఇటు కలపండి. అప్పుడు అన్ని గింజలు చక్కగా సవ్యంగా ఒకే రకంగా వేగుతాయి, బాగుంటుంది. అప్పుడు ఇప్పుడు ఏం చేస్తారంటే మనం పొట్లకాయ, లేత పొట్లకాయ తీసుకున్నాం కదా, అది చూసారా ఇలా తురుక్కున్నాం చక్కగా చక్రాల్లాగా చక్కగా ఇలా తురుక్కున్నాం కదా. ఇవి మొత్తం వేసేయండి. వేసేసి మూత పెట్టండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మూత పెట్టి తీసేసి మళ్ళీ కలియబెట్టండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు కలియబెట్టిన తర్వాత మళ్ళీ మూత పెట్టండి. మళ్ళీ ఒక నాలుగు నిమిషాలు మూత పెట్టి తీసేయండి. తీసేసి బాగా కలియబెట్టండి. చూసారా చక్కగా ఒక యాభై శాతం మగ్గింది. బాగా బాగా కలియబెట్టండి. అటు ఇటు కలియబెట్టి ఒక పావు చెంచాడు పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడే వేసుకుని మళ్ళీ కలిపెట్టండి. పసుపు అంతా బాగా కలిసేట్టు చక్కగా కలియబెట్టి మళ్ళీ మూత పెట్టండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మంచి కొబ్బరి చిప్ప ఒకటి తీసుకోండి. తీసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఓ మిక్సీ జారు తీసుకుని అందుట్లో వేసుకోండి. వేసుకుని చక్కగా మెత్తగా పట్టండి. ఎందుకు మిక్సీ జార్లో మనం ఇలా ముక్కలు చేసి పట్టుకుంటున్నామంటే కోరకుండా, కొబ్బరి కోరితే ఏమవుతుందంటే అందుట్లో ఉన్న మాయిశ్చరు, పాలు ఇట్లాంటివన్నీ ఆవిరైపోయే అవకాశం. ఇలా మిక్సీలో పట్టుకుంటేనే బాగుంటుంది, అన్నీ ఉండి అందుట్లో. ఇప్పుడు ఏం చేస్తారంటే మిక్సీలో పట్టుకుని పక్కన పెట్టేసుకోండి కొబ్బరి. ఇప్పుడు ఏం చేస్తారంటే మూత తీసి బాగా కలిపెట్టండి. పొట్లకాయని చక్కగా బాగా కలిసేట్టు మొత్తం బాగా కలిపెట్టండి. కలబెట్టి మళ్ళీ మూత పెట్టండి.